హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త DA భారీగా శుభవార్త. జీతాలు అయితే భారీగా పెంపండి. న్యూ శాలరీస్కి సంబంధించి న్యూ ఇయర్లో మనకి కొత్త లిస్ట్ అయితే రావడం జరిగింది. సో కొత్త సంవత్సరంలో కొత్త జీతాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రభుత్వ ఉద్యోగులకు DA అనేది జనవరి 1న ఇవ్వాల్సి అయితే ఉందండి, కొత్త DA 2025 సంవత్సరానికి సంబంధించి. సో అయితే ఏటా ఆలస్యంగా మార్చిలో ఒకసారి, సెప్టెంబర్లో లేదా అక్టోబర్లో మరోసారి డిఏలను ప్రకటన చేస్తూ ఉంటారు. అయితే బకాయిలతో కలిపి ముందువి అంటే జనవరి 1 నుంచి జూలై 1 నుంచి చెల్లిస్తూ ఉంటుంది కేంద్రం. ఇటీవల దీపావళి సమయంలో డిఏని 3% పెంచి అప్పటి వరకు 50%గా ఉన్న DA 53%కి అయితే పెరిగింది. సో ఇప్పుడు 2025 జనవరి నెలలో కొత్త డిఏని ప్రకటించాల్సి అయితే ఉంది. అయితే ఈసారి కూడా మార్చి మొదటి వారంలోనే ప్రకటన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మార్చిలో ప్రకటించినప్పటికీ కొత్త జీతాలు అనేవి జనవరి 1వ తేదీ నుంచే అమల్లోకి అయితే వస్తాయండి. సో ఆ మార్చి నెలలో ఇచ్చిన DA దగ్గర నుంచి ప్రీవియస్ 3 మంత్స్ కూడా ఏరియర్స్ రూపంలో ప్రభుత్వం అయితే ఇస్తూ ఉంటుంది. చివరిసారిగా నవంబర్ నెలలో AICPI index data విడుదల చేసింది కార్మిక మంత్రిత్వ శాఖ. సో ఇప్పుడు ఆ డేటా ప్రకారంగా DA మరో 3% పెరిగే అవకాశాలు అయితే ఉందని మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో దీంతో 56%కి అయితే చేరాల్సి అయితే ఉంది. సో ఇదే జరిగితే 2025 మార్చిలో ప్రకటన వచ్చినప్పటికీ 2025 జనవరి 1 నుంచి ఇది అమల్లోకి అయితే రావాల్సి అయితే ఉంది. సో ఇక నవంబర్ నెలలో వినియోగదారుల సూచి ద్రవ్యోల్బణం స్థిరంగా ఉన్నప్పటికీ DA నిర్ణయించడంలో డిసెంబర్ గణాంకాలు కూడా కీలకం కాబోతున్నాయి. సో జీతం ఎంత పెరుగుతుంది అంటే DA అనేది ఉద్యోగుల కనీస వేతనంపై వర్తిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్కు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి కనీస వేతనం 30,000 అనుకుంటే ఇక్కడ 53% DA ప్రకారంగా వారికి 15,900 వచ్చేది. ఇప్పుడు మరో 3% పెరిగితే 16,800, అంటే 900 రూపాయలు పెరుగుతుందని చెప్పవచ్చు. DR కూడా ఇదే ఫామ్లో వర్తిస్తుంది.